ఇది మన బైరాగి పట్ట తిరుపతి పట్టణంలో బైరాగి పట్టెడ నడుబొడ్డున ఉన్న పద్మావతి పార్క్ అండి. ఇప్పుడు టైము ఆరు గంటల పదహైదు నిమిషాలైంది. చూడండి, ఇది పరిస్థితి. ఎక్కడే కానీ లైట్ కానీ దీని సంరక్షణ కానీ ఈ పార్కుకు సంబంధించి ఎవరు దీనికి రెస్పాన్సిబిలిటీ ఏంటి పరిస్థితి. సాయంకాలం ఆరు గంటలండి. చూడండి ఎలా ఉందో. ఎక్కడే కానీ విద్యుత్ కానీ ఎలాంటిది లేదు. ఇక్కడున్న కొద్దిపాటి లైటింగ్ కూడా ఆ వీధుల్లో ఉన్న లైట్లు, దాని అక్కడి నుండి వస్తున్న లైటు కేవలం ఒక్కటి మాత్రమే పనిచేస్తున్నది. అడవుల్లో పోయినట్లు ఉంటుందండి. కమిషనర్ గారికి లెటర్ పెట్టాము, ఇంతవరకు ఎలాంటి రెస్పాన్సిబిలిటీ లేదు. టైం ఆరు గంటల పదిహేను నిమిషాలు. బట్ ఇక్కడ పరిస్థితి ఇది, అంధకారము. ఎవరిని ఇక్కడ అడగాలనో ఏంటో ఎవరు జవాబు ఇచ్చేవాళ్ళు కూడా లేరు. ఉన్న ఒక వాచ్మెన్ కూడా మాకు తెలియదు సార్, మాకు సంబంధం లేదు అంటున్నాడు. చూడండి, ఆరు గంటల పదహారు నిమిషాలు ఇప్పుడు ఎట్లా ఎలా ఉందో చూడండి. ఎక్కడే కానీ ఒక లైట్, బయట వీధుల్లో ఉన్న లైటింగ్ మాత్రమే కొంచెం లోపలికి ఉంది.
ఐదేళ్ళు ఉంటుంది. అది ఐదేళ్ళు గడిపేసి వచ్చిన చిల్లర తీసుకుని.
వర్షం వస్తే నీళ్ళు, చీకటిలో అడవుల్లో నడిచినట్లు ఉంటుందండి. చూడండి, ఇక్కడ చిన్నపిల్లలు ఆడుకుండేది, కొద్దిపాటి పెద్దలు చీకట్లోనే కూర్చో ఉన్నారు. ఇకపోతే చూడండి, ఇక్కడ టాయిలెట్స్ అంటారు కానీ ఇక్కడ మాకే కనపడడం లేదు. అన్న కొద్దిగా లైట్ వేస్తారా ఫోన్లో? చూడండి, ఆరు గంటల పదిహేడు నిమిషాలైంది. మొన్న సోమవారం రోజు కమిషనర్ గారికి రిపోర్ట్ కూడా ఇచ్చాము. నిన్న ఒక్కరోజు, అంటే నిన్న గురువారం ఒక్కరోజు మాత్రమే ఓపెన్ చేశారు టాయిలెట్స్ను. ఇక్కడ ఉన్నారు కూర్చున్న వాళ్ళు కూడా వా వాష్రూమ్లో క్లీన్ చేసే వాళ్ళు ఒక్కరోజు మాత్రమే ఉన్నారు. తర్వాత యథాప్రకారం లాక్ చేస్తున్నారనమాట. ఎక్కడే కానీ చూడండి, లైట్ వేస్తే మాకు ఈ మాత్రం కనిపిస్తుంది. ఇది ఆరు గంటల పద్దెనిమిది నిమిషాల టైము. ఇక్కడ బయట స్ట్రీట్ లైట్లు, అందులో ఒక కార్నర్లో పార్క్ అంతా కలిపి కేవలం రెండు ఒక లై ఒక్క సైడ్ మాత్రమే, అది కూడా మెయిన్ రోడ్డు సైడ్ మాత్రమే పనిచేస్తున్నది. సో అదర్వైజ్ ఎక్కడే కానీ చూడండి, లేదు. పెద్దలు నడిచేందుకు వస్తారు. చూడండి, చీకట్లో దయాల్లాగా ఎలా ఉన్నామో. ఇదండి పరిస్థితి. మొన్న సోమవారం రోజు డిఈ వాళ్ళు వచ్చారు. సోమవారం మేము ఇచ్చాము రిప్రజెంటేషను. బుధవారం డిఈ వాళ్ళు వచ్చారు. ఇక్కడ చేసింది ఏమీ లేదు, ఒరిగింది ఏమీ లేదు. నడిబొడ్డున ఉండండి, కొన్ని కోట్ల రూపాయల విలువ చేసే ఆస్తి అండి ఇది. సంరక్షణ లేక ఎలా అయిపోయింది. చీకటి, ఆరు గంటల పంతొమ్మిది నిమిషాలు. దయచేసి ఎవరైనా ఈ ఏరియాకు సంబంధించిన వారు వీడియో చూస్తే స్పందించండి. ఇది నా కోసం కాదండి, మనందరి ప్రాపర్టీ, మనందరి కోసం. ముఖ్యంగా బైరాగి పట్టెడ చుట్టుపక్కల ఉన్నవారు దీని మీద స్పందించాలి. Thank you.